ఇవాళ చూపించబోయే రెసిపీ సగ్గుబియ్యం కిచిడి అండి. దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మెజర్మెంట్ కప్పును చూసారా, దాని నిండా సగ్గుబియ్యం వేసి టూ టైమ్స్ వాష్ చేసేసుకొని అదే మెజర్మెంట్ కప్తో వాటర్ పోసేసి నానపెట్టుకున్న తర్వాత సగ్గుబియ్యం అలా వచ్చిందనమాట. వాటర్ వేడి చేసేసి సగ్గుబియ్యాన్ని మాత్రమే తీసుకోవాలండి. అలాగే ప్యాన్లో ప్యాన్లో ఆయిల్ వేసి మన తిరగమాతకు వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు అన్నీ వేసి లైట్గా వేయించుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకునే వాళ్ళు పచ్చిమిర్చి, మేమైతే వాడం పచ్చిమిర్చి, సో మేము ఎండుమిరపకాయలు రెండు వేస్తున్నాం అనమాట. అలాగే కరివేపాకు వేసి వేయించుకొని కొంచెం చిటికెడు పసుపు వేస్తే మనకు టేస్ట్ బాగుంటుంది. అందులో పసుపు అంటే మంచిదే కాబట్టి సో వేసి, అలాగే ఇందాక మనం వాటర్ తీసేసి పెట్టుకున్నాం కదా సగ్గు బియ్యాన్ని, దాన్ని అలా వేసి మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు మిక్స్ చేయని అవసరం లేదండి, టూ త్రీ మినిట్స్కే మనకు మెత్తపడిపోతుంది, చాలా బాగా వస్తుంది. సో అవసరం లేదు ఎక్కువసేపు, తొందరగా ఊరికి వెళ్ళాలా అని ఆపేసి పక్కన పెట్టేసుకోవచ్చు. దీన్ని చూసారా బాగా వచ్చింది. అలా పక్కన పెట్టేసుకొని కొంచెం ఆరితే గమ్ము గమ్ముగా ఉంది కదా, అది పోయి కొంచెం డ్రై అయ్యి విడివిడిగా అయ్యి మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చాలా మందికి ముద్ద ముద్దగా ఉంటే నచ్చదు కదా, సో ఇప్పుడు ఆ ముద్దగా ఉండేది పోతుందనమాట. ఈ లోపల మనం దీన్ని పొడి చేసుకుంటున్నామండి. వేరుశనగ పప్పుని వేయించుకోవాలి. మీకు మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోండి వేరుశనగ పప్పు. అలాగే కొంచెం అది అయ్యాక నువ్వులు వేసి ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎందుకంటే నువ్వులు వేయంగానే పాప్కార్న్ వేస్తే ఎలా అయితే పైకి ఎగురుతాయో అలా ఎగురుతున్నాయి. సో ఆపేసేస్తేనే మంచిదనమాట. అయినా బ్రౌనిష్ అయిపోతున్నాయి, సో పర్లేదు ఆపేసి అట్లా అట్లా అనుకుంటే ఒక వన్ మినిట్కే కొంచెం వచ్చేస్తుంది. చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైనా ఉంది అంటే ఈ పొడే అండి. దీనికి ఇదే టేస్ట్ మొత్తం తెస్తుంది. ఇది లేకపోతే అసలు ఏమీ లేదు టేస్ట్. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ నా దృష్టిలో అయితే. దాన్ని మిక్సీలో వేసుకున్న బరక బరకగా వేసుకొని మరీ మెత్తగా వద్దు, అప్పుడే టేస్ట్ బాగుంది. మనం తింటుంటే తగులుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ దాన్ని వేడి చేస్తున్నాను. చూడండి విడివిడి అయిపోయి ఇందాక ముద్దగుండింది కదా, కింద నేను అనుకున్నాను ప్యాన్కి అతుక్కోబోతుందేమో, లేదు చాలా బాగా వచ్చింది. అసలు ఏం అతుక్కోలేదు ప్యాన్కి, చాలా బాగా వచ్చింది. ఆ పొడి వేసి మిక్స్ చేసేసుకోవటమే అండి, ఇంకేం లేదు. ఆ పొడి వేసేసి లైట్గా మిక్స్ చేసుకోండి. ఆ పొడి వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. నాకు నేను ఉప్పు మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. మీరు సగ్గుబియ్యం వేయిస్తారు కదా, అప్పుడే వేసేసుకోండి. హాఫ్ స్పూన్ వేసాను నేను ఈ క్వాంటిటీకి. మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. లాస్ట్లో వేసినా కూడా ఏం తక్కువైంది ఉప్పు అలా ఏం అనిపించలేదు, బాగానే ఉండింది. నేను అనుకున్నాను లాస్ట్లో వేసాను కదా టేస్ట్ అంతా పోయిందేమో అని, లేదు లేదు బాగా వచ్చిందనమాట. నాకు ఒక్కటే అనిపించింది, నేను త్రీ అవర్స్ నానపెట్టాను దీన్ని, నైట్ అంతా నానపెట్టుంటే ఇంకా బాగుండేదేమో అని మాత్రం అనిపించింది. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. అంటే ఎవరైనా తినొచ్చు, డిఫరెంట్ టేస్ట్లు ఇష్టపడే వాళ్ళైతే బాగా తినొచ్చు అనమాట. లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవడమే, ఇంకేం లేదు. చాలా హెల్తీ రెసిపీ, చాలా మంచిది, ఎవరైనా తినొచ్చు.